శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఉత్సవం, రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఇది 14వ భాగం అండి. ఇదే ఆఖరి భాగం. ఇక కథలోకి వెళితే, వార్త వింటూనే మొదలు తెగిన వృక్షంలా కూలిపోయింది సత్యవతి. హోరున బోరున ఏడుస్తోంటే ఓదార్చారు దశరథరామయ్య. ఊరుకోవే ఊరుకో, కొడుకు అలా అయ్యాడని కుళ్ళిపోతుంటే అల్లుడు ఇలా అయ్యాడు, ఏం చేస్తాం, అంతా మన ప్రారబ్ధం కంటతడి పెట్టారు. చీమకి కూడా అపకారం తలపెట్టి ఎరుగం. మనకి కష్టాలు కన్నీళ్లు ఎందుకండి? మనం చేసిన అపరాధం ఏమిటండి? కర్మఫలాన్ని ప్రతివారూ అనుభవించక తప్పదు. ఆ కర్మ మనమే చేసుండక్కర్లేదు. మన తల్లిదండ్రులు చేసినా మన సంతానం చేసినా అందులో కొంత భాగం మనకు చుట్టుకుంటుంది, మనము అనుభవించాలి. ఆవిడకేదో మొండిధైర్యం వచ్చేసింది. కళ్ళు తుడుచుకుంది. మీరన్నట్టు అంతా కర్మబద్ధులమే, మన చేతుల్లో ఏమీ లేదు. బ్రహ్మ మన నుదుట మీద ఎలా రాస్తే అలా జరుగుతుంది. మనం నిమిత్తమాత్రులమండి. చిత్రంగా చూశారు. అలా అని మనం చేసిందేదీ పోదు. మన కర్మలకు మనమే బాధ్యులం గనుక ఫలము మనమే అనుభవించాలి. అల్లుడు చేసింది తప్పే, శిక్ష అనుభవిస్తాడు. కాని మన రాముడు చేసింది పెద్ద తప్పు కాదు. ఏలినాటి శని ఏదో వాడి బుద్ధిని అలా మార్చేసింది. వాణ్ణి నిప్పులతో కడిగి శుద్ధి చేయండి, అంతే తప్ప వాడి చేయి వదిలేయొద్దు. కడుపులో పెట్టి దాచుకోండి. ప్రాధేయపడింది. నువ్వనేదేంటే? తీవ్రంగా చూశారు. మీరెళ్ళాక అంతా చెప్పాడు పెద్దోడు. కోడలు 2-3 ఏళ్ల నుండి బాగా మారిపోయిందట. వాడిని అస్సలు లెక్క చేయట్లేదట. ఎప్పుడూ దేనికోదానికి గొడవ పెట్టి వాడికి మనశ్శాంతి లేకుండా చేసిందట. విపరీతమైన కోర్కలతో రాపాడించిందట. ఇంట్లో ప్రశాంతంగా ఉండలేక ఇంకో అమ్మాయికి దగ్గరయ్యాడట. ఆ అమ్మాయి వీడు ప్రేమించుకున్నారట. మహీకి విడాకులిప్పించి ఆమెతో పెళ్లి జరిపించమని నా చేతులు పట్టుకొని ఏడ్చాడండి బిడ్డ. ఉరిమి చూశారు. మీరలా చూడకండి, నాకు భయమేస్తోంది. చూస్తుండగానే కూలబడి బావురుమన్నారు దశరథరామయ్య. అలా అయిపోయారేంటి? ఇప్పుడేం అవ్వలేదండి. బిడ్డ ఇలా అడిగాడని మీకు చెప్పానంతే, వాడేమీ తప్పు చేయలేదు. దీర్ఘంగా నిశ్వసించారు. నా భయాలే నిజమయ్యాయన్నమాట. మన ఊరి పడిగట్టు తెలుసుగా, అక్రమ సంబంధం పెట్టుకుంటే కొత్తగుడి ముందు గుండు గీయించి సున్నం బొట్లు పెడతారు. మీరిప్పుడు గ్రామ పెద్ద కాదు కదండి. ఆ సంగతి మన ముగ్గురికి తప్ప ఇంకెవరికీ తెలీదు. నా మనస్సాక్షి పీక పిసికేయమంటావా? అయ్యో రామా, ఊరంతా వినపడేలా అరుస్తారేంటి? నెమ్మదిగా మాట్లాడండి, మీకెంతైనా పుణ్యం ఉంటుంది. ఇది మనింటి గొడవ. ఎవరి గొడవైనా అధర్మం అధర్మమే.
దాన్ని నేను ఒక్కనాటికి సహించను, క్షమించను. శిక్ష కాదంటే గ్రామ బహిష్కరణ తప్పదు. గజగజ వణికిపోయిందామె. అంత మాటనొద్దు, మన తొలి సంతానమండి. నన్ను మొదటిసారిగా అమ్మా అని పిలిచిన నా రాముడండి. నేను రాముడు పుట్టాలనే కోరుకున్నాను, కాని వాలిని మగశూర్పనకని కాదు. పోనీ ఇంకో ఉపాయం చెప్పనా? ఏమిటన్నట్టు చూశారు. ఎలాగైనా కోడల్ని ఒప్పిస్తాను. ఆ అమ్మాయి కూడా ఇచ్చి పెళ్లి చేద్దాం, ఇద్దర్నీ ఏలుకుంటాడు. మన కోసం, మన స్వార్థం కోసం ధర్మాలను మార్చేయకూడదే పిచ్చిదానా. రాజైనా బంటైనా అందరికీ ఒకే న్యాయం, ఒకే ధర్మం వర్తిస్తుంది. నువ్వు ఒక తల్లిగా ఆలోచిస్తున్నావు గాని ఒక మనిషిగా, ఒక కుటుంబ పెద్దగా, ఈ పవిత్ర గడ్డ మీద పుట్టిన దానిలా ఆలోచించడం లేదు. ఏకపత్ని వ్రతం, ఏకపతి వ్రతం, ఇదే రామాయణం బోధించిన పాఠం. ఈ నేల ఊరు నమ్మిన ధర్మము అదే. దాన్ని ఎవరు అతిక్రమించినా నేను సహించను. విసురుగా లేచారు. ఏమండి, నా మాట వినండి బ్రతిమాలింది. నువ్వు అడగడం తప్పు. అధర్మం చేయమని ధర్మపత్ని చెప్పకూడదు. ఆమె నోరు నొక్కుకొని రోదించసాగింది. దశరథ రామయ్య విసవిస బయటికెళ్లి కారెక్కారు. ఏలూరు పోనీ సూరి, అబ్బాయికి చెప్పక్కర్లేదులే పోనీ. కారు ఏలూరు దిశగా దూసుకుపోయింది. మామగారిని చూస్తూనే అగ్గిమీద గుగ్గిలమైపోయింది మహి. నా పిల్లల్ని తీసుకురాకుండా ఏ మొహం పెట్టుకుని వచ్చారు? గుమ్మంలోనే నిలదీసింది. ముందు నీ కాపురాన్ని చక్కబడని, వాళ్ళు తల్లి దగ్గరికి రాకుండా ఎక్కడికి పోతారు? దిగ్భ్రాంతురాలయ్యింది. కళ్ళలోంచి కన్నీళ్లు తొణుకుతోంటే వెర్రిగా చూసింది. ఇప్పుడైనా నిజమేంటో దాచకుండా చెప్పు. మావాడు ఇంకో అమ్మాయి మీద మోజు పడుతున్న సంగతి నిజమేనా? తలంచుకొని తలాడించింది. మరి మాకెందుకు చెప్పలేదు? వాడి చెంపలు వాయించి నీ కాళ్ళ దగ్గర పడేసేవాణ్ణిగా. అదిరిపడింది. అపనమ్మకంగా చూసింది. చానాళ్ల నుండి సాగుతోంది. అప్పుడే చెప్పి ఉంటే అమెరికా వచ్చైనా వాడికి బుద్ధి చెబుదుం. సంసారంలో గుట్టుండాల్సిందే గాని ఇలాంటి చేటు పనుల్ని గుట్టుగా ఉంచకూడదు. ఉంచితే బరి తెగిస్తారు, రట్టు చేస్తే చెంపలేసుకుంటారు. మాకు చెప్పకుండా ఎందుకు దాచావు? పెళ్ళైన ఆడదానికి అత్తామామలే అమ్మానాన్నలని ఎలా మర్చిపోయావు? మహి బరస్టైంది. ఆమె తల్లి తండ్రి కళ్ళనీళ్లు పెట్టుకొని మౌన శ్రోతల్లా ఉండిపోయారు. కాసేపు ఏడవనిచ్చాక అన్నారు, ఇప్పటికీ సరిదిద్దుకునే సమయం ఉందిలే, త్వరగా నీ బట్టలు సర్దుకొని రా, మనింటికి వెళ్దాం. గబుక్కున ఆయన పాదాల మీద పడింది. మీరే నా కాపురం నిలబెట్టాలంకుల్. అది నా ధర్మం, దాన్ని సవ్యంగా నిర్వహిస్తాను. ఏ ఆడబిడ్డకి మా అయోధ్యలో అన్యాయం జరగదు, జరగనివ్వం. నట్టింట ఏ స్త్రీ కన్నీళ్లు పెట్టకూడదు. కళ్ళు తుడుచుకో, నువ్వేం తప్పు చేయలేదు. నిటారుగా నిలబడు, నిర్భయంగా తలెత్తుకొని నడుతూగానిరా. ఆమెకు ఎక్కడలేని ధైర్యమూ వచ్చేసింది. కళ్ళు తుడుచుకుంది. ఆందోళన పడుతున్న తల్లిదండ్రులకు నచ్చజెప్పింది. సూట్ కేసు సర్దుకొని వచ్చింది మహి.
ఇంటి ముందు కారు దిగుతోన్న కోడల్ని చూసి మాన్పడిపోయింది సత్యవతి. కింది పెరివి కసిగా కొరుక్కున్నాడు రామారావు. ఎవరినడిగి మహిని వెంటబెట్టుకొని మరీ తీసుకొచ్చారు? తండ్రి అని కూడా చూడకుండా హెచ్చుస్వరంతో నిలదీశాడు రామారావు. ఊహించని దాడికి లిప్తకాలం విస్తుపోయారు. అక్కడే ఉన్న మహి, సత్యవతి, లక్ష్మణరావు చిత్తరువులయ్యారు. పైనుంచి దొర్లడం మొదలుపెట్టాక అగాధంలో పడ్డాక గాని ఆ జారుడు ఆగదు. దిగజారుడుతనమూ అంతే. నేనేమడిగాను, మీరేం మాట్లాడుతున్నారు? నా కోడల్ని నా ఇంటికి తీసుకురావడానికి నాకెవరి అనుమతి అక్కర్లేదు. ఈ ఇంట్లో నీకెంత హక్కుందో తనకీ అంతే ఉంది. అర్థం పర్థం లేకుండా వాగకండి. తనతో కాపురం ఇష్టం లేదని ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాక కూడా. చెప్పింది చాలు. అక్రమవర్తనకి ఇక్కడ స్థానం లేదు. మొగుడైనా సరే పెళ్ళమైనా సరే ఒకరికొకరు విశ్వాసంగా ఉండాలి. ఒకరి మీదొకరికి నమ్మకం ఉండాలి. వివాహ బంధంలో నీతిగా నిజాయితీగా ఉండాలి. పెళ్లిలో ప్రమాణం చేసినట్టు ఇద్దరూ మనస వాచ కర్మన ఒకటిగానే ఉండాలి. ఒకరిగానే బతకాలి. ధర్మార్థ కామాలనే అనుసరించాలి. అధర్మ అర్థం, అధర్మ కామం నిషిద్ధం. ఇద్దర్లో ఎవరు కూడా గీత దాటకూడదు. నైతికంగా పతనం కాకూడదు. వారి సంతానానికి సమాజానికి ఆదర్శంగా ఉండాలి తప్ప చెడు వర్తనకు ఉదాహరణగా మిగలకూడదు. ఒక సంగతి బాగా గుర్తుపెట్టుకో. మనసుని మచ్చిక చేసుకుంటే బలమైన ఆయుధమైతుంది. కళ్ళెం వదిలేస్తే గుర్రమై కసబిసా తొక్కేస్తోంది. ఇష్టం లేకపోయినా బలవంతంగా కాపురం చేయాలా? 10 ఏళ్ల వరకు ఇష్టమైన ఇష్టం హఠాత్తుగా అయిష్టంగా ఎందుకు రంగు మార్చుకుందో గుర్తు చేసుకో. మరొకరి మీద మోహం పుట్టింది గనుక. బంగారు లేడి మీద మోహం సీతని ఎన్ని ఇక్కట్ల పాలు చేసిందో గుర్తులేకపోతే మళ్ళీ రామాయణం చదువుకో. మీరెన్ని చెప్పినా నేను వినను. ప్రియని వదలను. ఆమెని పెళ్లి చేసుకుంటాను. మహి, అప్పుడు మహి నీకేమవుతుందో చెప్పరా? నువ్వు పెళ్లి చేసుకుంటానంటే మహి తలంచుకొని తాళి కట్టించుకుంది. నువ్వు అమెరికా వెళ్తానంటే మారు మాట్లాడకుండా తన ఉద్యోగం వదిలేసి నీ వెంట వచ్చింది. నీ పిల్లలకు తల్లయింది. నువ్విక్కడే ఉంటానంటే నీతో ఇక్కడే ఉండడానికి సిద్ధంగా ఉంది. అడవికి వెళ్లాల్సిన అవసరం లేకపోయినా సీత ఎందుకు వెళ్ళింది? ఏ ధర్మానికి కట్టుబడి వెళ్ళింది? నువ్వే ఆలోచించరా? నీ అర్ధాంగి గనుక జీవితాంతం నిన్ను అంటిపెట్టుకునే ఉంటుంది. నీతో పాటే కష్టసుఖాలు కలబోసుకునే పంచుకుంటుంది. నీ తోడిదే జీవితం అనుకుంటుంది. నువ్వున్న చోటునే స్వర్గంగా భావిస్తుంది. ఆమెలో కొన్ని లోపాలుండొచ్చు, వయసు మెరుపులు తగ్గుండొచ్చు. అర్థం చేసుకోవాలి. బలహీనతల్ని అధిగమించాలి. అవసరమైతే సరిదిద్దాలి, సర్దుకుపోవాలి. అంతే తప్ప అసంతృప్తితో అయిష్టంతో రగిలిపోకూడదు, వీధెక్కకూడదు, అధర్మ మార్గాన పోకూడదు.
ఆల్రెడీ ఎక్కేశాం, మా దారి మేం చూసుకున్నాం తలెగరేస్తూ నిర్భయంగా అన్నాడు రామారావు. క్రోధంగా చూశారాయన. ఆహా, అలాగా? అయితే ఆ పెళ్ళంగాని ప్రేయసిని అమెరికా వదిలి ఇక్కడికి రమ్మను, ఈ మారుమూల పల్లెలో నీతో ఉండమను. చెయ్యరా, ఇప్పుడే ఫోన్ చేసి అడుగు గతుక్కుమన్నాడు రామారావు. భూతల స్వర్గం, విలాస జీవితం వదిలేసి అడవిలోకి, బీసీ కాలపు మనుషుల్లోకి ఎందుకు వెళ్ళాలి? వెళ్ళేం బావుకోవాలి అనింకా ప్రియదర్శిని గుంజాటన పడుతూనే ఉంది. పెళ్లి హామీ లేనందున అలా మాట్లాడుతోందని, లేకపోతే చటుక్కున వచ్చి ఒళ్ళో వాళ్తుందని నమ్ముతున్నాడు. పెళ్లి చేసుకుంటానంటే వచ్చేస్తుంది బింకంగా అన్నాడు. తాళి కట్టించుకున్న మహీని చూసి కూడా ఆ పిల్ల పెళ్లికి నిజంగానే అంత విలువిస్తుందంటావు, నన్ను నమ్మమంటావు. పిచ్చివాడా, పెళ్ళైంది, పిల్లలున్నారు అని తెలిసి కూడా ఆ మగాడి వెంట పడ్డ ఏ ఆడదైనా శూర్పణఖలా భంగపడాల్సిందే. కట్టుకున్న దాన్ని అవలీలగా వదిలించుకొని వచ్చినవాడి చేతిలో నిలువునా మోసపోవాల్సిందే. దూరపు కొండలు నునుపు అని గ్రహించేవరకే బ్రతుకుంటాయిరా మోహాలు, వ్యామోహాలు, కోర్కెలు, కామాలు. ఆ తర్వాత సంగతేంటి? అది మేం మేం చూసుకుంటాం, మధ్యలో మీ కరపెత్తనం అనవసరం. చూసుకోవడానికి, తేల్చుకోవడానికి ఇది మీ ఇద్దరి సమస్య కాదు, మన కుటుంబ సమస్య, సామాజిక సమస్య. ఇది నీ ఒక్కడికే పరిమితమైపోదు. ఆ అమ్మాయికి, ఈ పెళ్ళానికి, మాకు, నీ పిల్లలకి, నీ అత్తవారికి, మన బంధుమిత్రులకి, మన ఊరికి సంబంధించింది అని గుర్తించు. ఆ దిశగా ఆలోచించు. నాకెవ్వరూ అక్కర్లేదు, నాకు నేనే ముఖ్యం, నా సుఖమే నాకు ముఖ్యం దృఢంగా చెప్పాడు రామారావు. తప్పట్లు కొట్టారు దశరథరామయ్య. అంతా వింతగా చూశారు. ఇప్పుడు కరెక్ట్ దారిలోకొచ్చావు, అచ్చం అమెరికా వాళ్ళలాగే మాట్లాడావు. అక్కడి వారికి వాళ్ళు, వాళ్ళ బాగు, వాళ్ళ సుఖమే ప్రధానం. అందుకే అక్కడి వాళ్ళని సెల్ఫ్ సెంటర్డ్ అంటారు. కానిక్కడ బంధాలు, అనుబంధాలు ముఖ్యం. నా కుటుంబం, నా సమాజం, నా దేశం అన్న భావన వేళ్ళూని ఉంది. నలుగురి గురించి ఆలోచించి తీరాలంటుంది. మీతో నాకు ఆర్గ్యుమెంట్స్ అనవసరం. మీ మూర్ఖత్వమే మీది గాని మా ఆధునికత, మా నాగరికత, మా సైకాలజీ మీరు తలకిందులుగా తపస్సు చేసినా అర్థం కాదు. ఫైనల్గా అడుగుతున్నా, నా అభిప్రాయాన్ని అంగీకరిస్తారో లేదో సూటిగా ఒక్క ముక్కలో తెగేసి చెప్పండి. ఊరికే ఆవేశపడొద్దు, ఉద్రేకమూ వద్దు, ఉక్రోషమూ వద్దు. స్థిమితంగా ఆలోచించరా అబ్బాయి. నలుగురితో నారాయణ అనరా. పెళ్ళాం బిడ్డలతో సుఖంగా ప్రశాంతంగా జీవించు. అమెరికాలో గ్రీన్ కార్డున్నా సరే వదిలేసి ఇక్కడికి తిరిగొచ్చినందుకు ఎంతో సంతోషించాం. కుటుంబానికి, అనుబంధాలకి పెద్దపీట వేసినందుకు ఎంతో ఆనందించాం. ఊరందరి అభివృద్ధి కోసం నడుం కట్టినందుకు పొంగిపోయాం. మేం తప్పించినట్టుగానే రామలక్ష్మణులే మాకు పుట్టారని గర్వపడుతున్నాం. శ్రీరామనవమి రోజున అగ్రస్థానంలో మీ దంపతుల్ని కూర్చోబెట్టి మీ చేత సీతారామ కళ్యాణం జరిపించాలని ఉవ్విళ్ళూరుతున్నాం. దయచేసి పునరాలోచించుకోరా. నీ చుట్టూ ఆశలల్లుకున్న మమ్మల్ని, ఈ ఊరిని దగాచేసి వెళ్ళిపోకురా.
అర్ధాంతరంగా నువ్వెళ్ళిపోతే నాకు నిజంగా నాటి దశరథుడుగతే పడుతుందిరా రాముడు. నా మాట వినరా నాన్న. స్వసుఖం కన్నా జనవ్యాపాలనే రాజక్షేమమే ముఖ్యం అనుకోని రాజధర్మం నెరవేర్చడానికి భార్యనే వదిలేసిన శ్రీరాముణ్ణి ఒక్కసారి తలుచుకోరా. ఊరి కళ్యాణం కోసం ఆ అమ్మాయిని వదిలేయరా. ఈ తండ్రి మాట వినరా. కొడుకు ముందు మోకాళ్ళ మీద కూలబడి బావురుమన్నాడు దశరథరామయ్య. మహిని మమ్మల్ని ఏడిపించకురా, నీకు జయం కాదురా, మీ నాన్న చెప్పినట్టు చేయరా ప్రాధేయపడింది సత్యవతి. ప్లీజ్ నా వంక చూడండి, మనిద్దరినీ కలిపిన బంధం ఈ మంగళసూత్రాన్ని చూడండి. మన పిల్లల్ని వారి భవితని తలుచుకోండి. విజ్ఞతని విచక్షణని మేల్కొల్పండి. ఆ మాయలోంచి బయటపడండి. హాయిగా అందరం ఇక్కడే కలిసుందాం కన్నీటితో వేడుకుంది మహి. అన్నయ్య, నువ్వంటే నాకెంతో గురి గౌరవం. నలుగురికి ఆదర్శంగా ఉండాల్సిన వాడివి. నువ్విలా ప్రవర్తించడం ఏం బాగోలేదు. వదిన చాలా మంచిదన్నయ్యా, నీకు చెప్పేంత వాణ్ణి కాదుగాని వదినకి అన్యాయం చేయకు. చేతులు జోడించి ప్రార్థిస్తాను అన్నాడు లక్ష్మణరావు. మీ గోల మీదేగాని నా గోడు పట్టించుకోరేం కల్లెరా చేశాడు రామారావు. దశరథరామయ్య లేచారు. మేం చెప్పాల్సింది చెప్పాం, నువ్వే నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం. కాని ఒక్క సంగతి, ఊరందరి చేత గ్రామోద్ధారకుడిగా గొప్పగా పొగడబడుతూ ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నావు. అలాంటి నువ్వు ఆ శూర్పణఖతో సంబంధం పెట్టుకుంటే ఇక్కడి ఈ వ్యాపారపు పనులన్నీ కట్టిపెట్టి ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి. చాటుగా సంబంధం పెట్టుకున్నావని తెలిస్తే నీకు గుండు కొట్టించి సున్నంబొట్లు పెడుతుంది ఊరు. నిన్ను పొగిడిన నోర్లే చీత్కరిస్తాయి. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన సంస్కారం, మన ధర్మాలకు సంబంధించిన ఏ చిన్న భావన అయినా నీలో మిగిలి ఉంటే తిన్నగా నర్సాపురం వెళ్ళి గోదారిలో 3 సార్లు మునిగి పునీతుడివైరా. వస్తూ శివాలయంలో శనిపూజ చేసిరా. అప్పుడే నీ భార్యతో కలిసి పీటల మీద కూర్చొని సీతారామ కళ్యాణం చేసే అర్హత వస్తుంది. నీ అడుగు ధర్మం వైపు వేస్తావో అధర్మం వైపు పరుగు తీస్తావో నువ్వే తేల్చుకో. పదండంతా. అంతా వెళ్ళిపోయారు. రామారావు ఒక్కడు ఒంటి స్తంభంలా మిగిలిపోయాడు. ఇవాళ శ్రీరామనవమి. ధర్మస్వరూపుడైన శ్రీరాముడు పుట్టినరోజు. కృష్ణుడు పుట్టిన కృష్ణాష్టమి నాడు కృష్ణుణ్ణి పూజిస్తాం. కాని రాముడి జన్మదినాన సీతారామ కళ్యాణం జరిపించడమే ఒక పెద్ద విశేషం. రాముడు పుట్టింది చైత్రశుద్ధ నవమి నాడు, పెళ్లి చేసుకుంది వైశాఖ శుక్ల దశమి నాడు. పుట్టినరోజున ఆ వేడుక చేయకుండా పెళ్లి చేయడం కాకతాళికం కాదు, యాదృచ్ఛికం అసలే కాదు. ఇందులో అపూర్వ దాంపత్య సత్కారం, సమస్త జనశ్రేయస్కారణం ఉన్నాయి. రాముడొక్కన్ని విడిగా పూజించడానికి ఈ దేశం సిద్ధంగా లేదు. సీతతో కలిసి ఉన్న రాముణ్ణే సీతారాముల్నే పూజించడానికి కంకణం కట్టుకుంది. అందుకే ఇద్దర్నీ కలిపి కళ్యాణాన్ని కన్నుల పండగ అసేతు హిమాచలం ప్రతి ఊరిలో వాడలో జరిపి మురిసిపోతుంది భారత జాతి. అలాంటి బంధం, అలాంటి అనుబంధం, అలాంటి అనురాగం, అలాంటి ధర్మం తమకు తోడుగా అండగా నిలవాలని పెళ్ళైన ప్రతి జంట, పెళ్లి కాబోయే ప్రతి అమ్మాయి అబ్బాయి కోరుకుంటారు. అలాంటి ఆదర్శ దంపతులు మన భాగ్యవశాన మన ఊర్లో ఒకే శిలలో రూపుదిద్దుకొని ఆవిర్భవించారు. ఇది ఎక్కడా లేని, ఎక్కడా కనపడని విశేషం. మరో విశేషం కూడా ఉంది. రాముడి వారి భుజం మీద సీతమ్మవారు కుడిచేయి వేశారు. భర్త పక్కన, భర్తకు అండగా, భర్తని ప్రోత్సహిస్తూ నిలబడి ఉందన్నమాట సీతమ్మ తల్లి. ఇక్కడున్న ప్రతి గృహిణి ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. మైక్ పట్టుకున్న ఆచార్యుల గారి గొంతు కంగున మోగుతుంటే అశేష జనవాహిని ఒళ్ళంతా చెవులు చేసుకొని వింటోంది. ఆవాల్టి ఉదయమే కోదండ రామాలయంలో సీతారాముల్ని లక్ష్మణ ఆంజనేయ స్వామి సహితంగా ప్రతిష్ఠించారు స్వామీజీ. హర్షధ్వానాలు, మేళతాళాల మధ్య ధ్వజస్తంభం నిలిపారు. పిమ్మట జనశాంతి కోరుతూ హోమం నిర్వహించారు. మంత్రిగారొచ్చి ఇవాల్టి నుంచి మీ ఊరి పేరు అయోధ్యాపురి అని కరతాళ ధ్వనుల మధ్య ప్రకటించారు. ఇప్పుడు సీతారామ కళ్యాణానికి ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. ఈలోగా జనానికి నాలుగు మంచి మాటలు చెప్పడానికి ఆచార్యుల గారు పూనుకున్నారు. ఊళ్ళో ఉత్సవ వాతావరణం నెలకొంది. వీధుల్లో శ్రీరామ జెండాలు తోరణాలు కట్టారు. ఇళ్ళన్నీ వెళ్ళవేశారు, రంగులేశారు. ముంగిట చక్కని ముగ్గులు పెట్టారు. అభ్యంగన స్నానాలు చేసి పిల్లల్ని తీసుకొని జంటలుగా వచ్చారు. పొరుగుళ్ళ నుంచి అసంఖ్యంగా జనం తరలి వచ్చారు, వస్తున్నారు. దాసు పెద్ద దండుతో వచ్చాడు. హడావిడంతా అతనిదే. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా ఉన్నాడు. గ్రామ యువతీ యువకులు వాలంటీర్లుగా సిద్ధమయ్యారు. వీరంతా కలిసి ఎవరికీ ఇబ్బంది రాకుండా చూస్తున్నారు. అన్నీ ఒక పద్ధతిలో జరిగేట్టు పర్యవేక్షిస్తున్నారు. విఐపీలకి, గ్రామస్తులకి ముందరి భాగం వదిలి వారి వెనక భాగం పొరుగురి వారికి కేటాయించారు. గర్భగుడి గుమ్మం పక్కన కూర్చునే అవకాశం దశరథరామయ్య కుటుంబీకులకి కల్పించారు. దశరథరామయ్య, లక్ష్మణరావు దంపతులు పట్టు వస్త్రాలు ధరించి వచ్చి కూర్చున్నారు. వారి మధ్యలో ఒక జంట కూర్చునేంత స్థలం ఖాళీగా ఉంది. అది రామారావు దంపతులకి ఉద్దేశించింది. కానీ వారి జాడలేదు. రామారావు క్రితం రోజున ఎక్కడికో వెళ్ళాడు. ఇంతదాకా తిరిగి రాలేదు. మహి ఇంట్లోనే ఉంది. రమ్మంటే వస్తే భర్తతో వస్తాను, లేకపోతే రాను అని ఖండితంగా చెప్పింది. దశరథరామయ్య ఉత్సాహరహితంగా ఉన్నారు, ఉద్విగ్నంగా ఉన్నారు, ఆందోళనగా ఉన్నారు. మాటి మాటికి కలియజూస్తున్నారు. సత్యవతి కళ్ళు మూసుకొని రామనామ జపం చేస్తోంది. కనురెప్పల కింద నుంచి సన్నటి దార దారలు కడుతోంది.
ఆచార్యుల గారి గొంతు మళ్లీ మైక్లో కంగుమంది. మీరంతా నిశ్శబ్దంగా ఉండి సావధానంగా వినాలి. శ్రీరాముడు సానుకూల దృక్పథానికి, పరిపూర్ణ వ్యక్తిత్వానికి ప్రతీక. ఓరిమికి, పరిపూర్ణతకి సీత ప్రతీక. అనుబంధాల మాధుర్యానికి లక్ష్మణుడు ప్రతీక అయితే అచంచల విశ్వాసానికి, స్వామి భక్తికి హనుమంతుడు ప్రతీక. హక్కుల కన్నా బాధ్యత గొప్పదని రామతత్వం చెబితే కష్టంలోనూ కలిసి నడవాలని బోధించింది సీతతత్వం. కుటుంబ బాధ్యత పంచుకోమని లక్ష్మణతత్వం చెబితే మనకు అండగా నిలిచిన వారికి అండగా ఉండాలని ఆంజనేయతత్వం చెప్పింది. శ్రీమద్ రామాయణం మానవ విలువలకు దిక్సూచి. మనిషి ఎలా జీవించాలో చెప్పింది. ఆ యుగం నుంచి, ఆ తరం నుంచి, ఏ తరం ఏ యుగం వారికైనా జీవనవేదం రామాయణమే. ఆచార్యుల గారు ఆగి సభికుల వంక చూశారు. అంతా సావధానంగా భక్తి శ్రద్ధలతో వింటున్నారు. ఆయనలో ఉత్సాహం ఉరకలెత్తింది. ఇంకొద్దిసేపట్లో జనకరాజ తనయ సీతమ్మ వారికి, దశరథ నందనుడు రాముల వారికి రంగరంగ వైభోగంగా కళ్యాణం జరపబోతున్నాం. సీతారాముల కళ్యాణం అంటే లోక కళ్యాణమే. ఒక్కసారి కళ్ళు మూసుకొని వారిద్దరి దివ్యమంగళ రూపాల్ని మనసులో స్మరించండి. వారు ఆచరించి చూపిన మార్గమే లోకానికి శ్రీరామరక్ష అని మననం చేసుకోండి. ఇది మనిషి దేవుడికి చేస్తున్న కళ్యాణం. కుటుంబ సంబంధాలకు, సామాజిక సంబంధాలకు, మానవ సంబంధాలకు పెద్దపీట వేస్తూ చేస్తున్న వేడుక, పండుగ. సర్వేజనా సుఖినోభవంతు అని కోరుకుంటూ చేస్తున్న కళ్యాణోత్సవం. ఉత్సవం అంటే సంతోషం, సంబరం, ఉత్సాహంగా జరుపుకునే వేడుక. అయిన వాళ్ళందరితో కలిసి అందరి క్షేమం కాంక్షిస్తూ చేసే మహాపండగ. అందుకే దీనికింత ప్రత్యేకత, ప్రాముఖ్యత వచ్చింది. సరిగ్గా అప్పుడు జనంలో కలకలం వినిపించింది. అంతా తల తిప్పి అటు చూశారు. మహి చేయి పట్టుకొని తీసుకొస్తున్నాడు రామారావు. ఇద్దరూ పవిత్ర స్నానాలు చేసి ధవల వస్త్రాల్లో మెరుస్తుండగా సంబరంగా వస్తున్నారు. వారి వెంట ఉన్నారు వారి కవల పిల్లలు హరి, గిరి. దశరథరామయ్య దంపతులు వారిని చూసి ఆనందోద్వేగంతో ఊగిపోతూ లేచి వారికి చోటిచ్చారు. వారి పక్కన లక్ష్మణరావు దంపతులను కూర్చోమని వారి పక్కన ఆసీనులయ్యారు. పెద్దవారు మీరు ముందుండి నిర్వహించాలి ఆచార్యుల గారన్నారు. నా పెద్ద కొడుకు రాముడు, కోడలు మహి సీతారామ కళ్యాణం జరిపిస్తారు. ఇక నా బాధ్యతలన్నీ వాడివే పరమోత్సాహంతో అన్నారాయన. శుభం భూయాత్. ఆ పితృవాక్య పరిపాలకుడులాగే ఈ రాముడు పితృవాక్య పాలన చేయబోతున్నాడన్నమాట. శుభం.
శ్రీ సీతారాముల ఆశీస్సులు సర్వదా లభించాలని పెండ్లి శుభలేఖల్లో జానక్య కమలామలాంజలి శ్లోకం అచ్చువేయించి మురిసిపోతామని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. జనక మహారాజు తన కుమార్తె సీతకు అగ్ని సమక్షంలో శ్రీరాముడికి సమర్పిస్తూ చెప్పిన మాటల్ని వాటి ప్రాధాన్యత దృష్ట్యా మొదట స్మరించి ఆ తర్వాత కళ్యాణ కార్యక్రమంలోకి వెళ్తాను. నాయనా రామచంద్ర, ఈమె నా కుమార్తె సీత. ఇక నుండి నీ సహధర్మచారిణి. నీ చేతితో ఈమె చేతిని గ్రహించు, నీకు మంగళమగుగాక. అంటే సీతాసాధ్విని చేపట్టడం వల్ల రాముడికి మంగళం జరుగుతుందని అర్థం. ఆ కళ్యాణాన్ని జరిపితే మనందరికీ గాక సమస్త లోకానికి మంగళం జరుగుతుంది. ఇక శుభ కళ్యాణ కార్యక్రమం మొదలు పెడతాను. ఇంతటితో ఈ నవల సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.